హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శనివారం సెప్టెంబర్ చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ముప్పై రూపాయలు, ఉజాలా ఇరవై రూపాయలు, వరి బ్రింజల్ ఇరవై రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై రూపాయలు, చౌ చౌ బ్రింజల్ పదహైదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై రూపాయలు, గోరు చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా నాలుగు వందల రూపాయలు, పల్లకాయ ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి నలభై ఐదు రూపాయలు, రెడ్ కోస్ ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ నలభై ఐదు రూపాయలు, బజ్జీ ముప్పై రూపాయలు, బెండకాయ ఇరవై ఐదు రూపాయలు, పచ్చి చెనక్కాయ కేజీ నలభై రూపాయలు, దోసకాయ పది రూపాయలు, బీరకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సొరకాయ పది నుంచి ఇరవై రూపాయలు, ముళ్ళు కాకర ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పన్నీరు కాకర ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ పది నుంచి పద్నాలుగు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా నాలుగు వందల రూపాయలు, మునక్కాయ ఇరవై ఐదు రూపాయలు, గుమ్మిడికాయ పది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ పది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పూలు బస్తా నూట ఇరవై రూపాయలు, టమాటా చెర్రీ నలభై ఐదు రూపాయలు, పాత అల్లం కిలో నూట యాభై రూపాయలు, టెంకాయ కేజీ నలభై రూపాయలు, క్యారెట్ అరవై రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే పదహైదు కిలోల బాక్స్ ఏ వన్ గ్రేడ్ నాలుగు వందల యాభై రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఎనిమిది వందల యాభై రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నైట్ చెన్నై వర్షం పడిన కారణంతో మార్కెట్ స్లోగా ఉంది. ఇది రైతులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బాక్సుల్లో వేసే వెజిటేబుల్స్ ఏ ఉన్నా సెక్యూర్గా ప్యాక్ చేసి సంచులు వేసి పంపించాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.
Rajpet road N R C market Chennai transport.